నమో శ్రీ మహాకాళీ మాతా నమో నమః. శత్రునాశనం, ధ్రువ నక్షత్రం, ఏక నివారణం, శూలఖండం, రక్తాభిషేకం, chethabadi శత్రు ఆత్మ దిగ్బంధనం, స్నానం యాగం. సమస్య ఉంటేనే సంప్రదించండి, టైంపాస్కి ఫోన్ చేయకండి ఎవరు. సమస్యని ఎదుర్కోలేక ఇబ్బంది పాలవుతూ ఉంటేనే గురుగారికి ఫోన్ చేసి మీ సమస్య ఉంటే పూర్తిగా చెప్పండి. స్నానం ఏకం నివారణం చేయడం జరుగుతుంది. 8330953750 నెంబర్కి కాల్ చేయండి. ఎలాంటి సమస్యలకైనా పూర్తి పరిష్కారం సిద్ధనీలం కంఠం ఏక నివారణం చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష ఏకతర్పణం సర్వస్వాధీనమంతం కూడా చేయడం జరుగుతుంది. భార్యాభర్తల వశీకరణం, శత్రు రక్తాభిషేకం. ఇబ్బంది పడుతూ ఉంటేనే గురుగారికి ఫోన్ చేయండి. సమస్య లేకుండా సంతోషంగా ఉంటే గురుగారికి ఫోన్ చేయకండి. స్త్రీ నమో స్త్రీ మాత్రే యక్షగ్రహ ఏకం రాక్షస సంహారం పరిపూర్ణం పరిష్కారం చేయడం జరుగుతుంది. నమో శ్రీ మాత్రే.